తంతు పెన్షన్లు కానీ, మామూలుగా మన అన్నా క్యాంటీన్లు కానీ, ఈ రోడ్లు వేయించడం కానీ, అసలు తెనాలి అటు రోడ్లు కూడా చాలా పాడైపోయినాయి. అవి కంప్లైంట్ చేయటం వల్ల ఆయన ఇమీడియట్గా వేయించారు. ఇప్పుడు అందరూ హ్యాపీగా ఉన్నారు, చక్కగా మంచిగా ఉంది, రోడ్లు అవన్నీ నీట్గా వేయించారు చెప్పంగానే అని. తర్వాత ఈ చేనేత వాళ్ళకేమో వాళ్ళని ఎంకరేజ్ చేయటానికి వాళ్ళకి సపరేట్గా మెషిన్స్ అవి సప్లై చేయటం జరిగింది. తర్వాత మన గోల్డ్ వర్కర్స్కి వాళ్ళకు కూడా మెషిన్స్ అవి సప్లై చేయడం జరిగింది. ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవి అన్ని రకాలుగా ఆయన తీరుస్తున్నారు.
చంద్రబాబు నాయుడు గారు అన్నారు ఒక మూడు ఒక మూడు సంవత్సరాల్లో రాజధాని కడతా అని చెప్పేసి అన్నారు, కట్టగలరంటారా?
తప్పనిసరిగా కడతారు, తప్పనిసరిగా కడతారు. ఆయన మాట అన్నారు అంటే అది తప్పనిసరిగా నెరవేరుస్తారు. ఇప్పుడు మా చెప్పటం వేరు, చేయటం వేరు అంటారు, కానీ ఆయన చెప్పేదే చేస్తారు. చెప్పేది తక్కువ, చేసేది ఎక్కువ. ఆ విషయంలో మాత్రం బాబు గారిని మించిన వాళ్ళు ఇంకొకళ్ళు లేరు, రారు, రాబోరు.
మా జగన్మోహన్ రెడ్డి ఒక పక్కన చూసుకుంటే మేము మూడు సంవత్సరాలు మళ్ళీ అధికారంలోకి వస్తామని చెప్పేసి మాట అన్నారు. దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
పగటి కలలు కనొద్దని చెప్పాలి, ఎందుకంటే అది జీవితంలో ఇక ఆయనకి నెరవేరే కోరిక కాదు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఇప్పటికే ప్రజలు రాష్ట్రాల్లో చాలా వరకు నష్టపోయి ఉన్నాము, ప్రజలు ఎంతో ఇబ్బంది పడ్డారు.
ఉమ్.
చదువుకున్న పిల్లలు మెయిన్ అంతంత ఖర్చులు పెట్టి పిల్లల్ని చదివించి ఇప్పుడు ఐదు సంవత్సరాలు ఇళ్లలో కన్న తల్లిదండ్రులు తల్లిదండ్రులు ఎదురుగా ఉంచుకుంటే వాళ్ళు ఇబ్బంది పడటం, తల్లిదండ్రులు బాధపడటం, ఇవన్నీ చూసి నెక్స్ట్ బాబుగారు అయితేనే మనకి అన్ని రకాలుగా ఉపయోగం ఉంటుంది, మన రాష్ట్రం బాగుపడుతుంది, మన పిల్లలు మంచి దారిలో ఉంటారు, వారికి ఉద్యోగాలు ఇప్పించగలరు అని చెప్పేసే కదా బాబు గారిని ఎన్నుకున్నారు. ఇంకా మళ్ళీ ఏ ఆశతో ఆయన్ని ఎన్నుకుంటారని ఆయన ఆశిస్తున్నారో మాకైతే తెలియదు.
ఓ పక్కన చూసుకుంటే మరి గత గత ఐదు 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 సంవత్సరాల పరిపాలన ఎలా ఉంది? ఈ పదకొండు నెలల పరిపాలన ఉంది. మీకు మేము ఏం
ఐదు సంవత్సరాల పరిపాలన అనొద్దండి, అది అసలు అది రాక్షస పాలన అంతే.
ఉమ్. ఉమ్. ఉమ్.
దానికి ప్రజల్లో ఎవ్వరు ఎవరైనా ఇలా మనసిప్పి మాట్లాడగలిగి తమ సమస్యను చెప్పుకోగలిగేట్టు ఉన్నారా?
ఉమ్.
అసలు ఎప్పుడైనా సీఎం వచ్చి ప్రజలతో మాట్లాడా?
ఉమ్.
సీఎం అంటే ఎలా ఉండాలండి? ప్రజలకి దగ్గరలో ఉండాలి, వారి సమస్యలను తెలుసుకోవాలి, వారికి ఏమేమి కావాలో అవన్నీ ఏర్పరచాలి. ఎక్కడో దాకెందుకు, కరోనా టైంలో వెళ్ళి ఆయన లండన్లో కూర్చున్నారు, ఇక్కడ ప్రజలంతా లక్షల మంది చనిపోయారు. మొన్న బాబుగారు వరదలకి అలా తిరిగి అలా చేస్తుంటే నాకు టీవీ చూస్తా నేను కళ్ళమ్మ నీళ్లు పెట్టుకున్నా. ఎందుకంటే ఆ టైంలో మీరుండుంటే నా ఇంట్లో ఇద్దరిని నష్టపోయా నేను, మాకు ఇలా జరిగేది కాదు కదా అని చెప్పి అది తలుచుకొని బాబుగారు లేవనందువల్లే ఇలా జరిగిందని ఈ రోజుకి నాకు అది గుర్తొస్తే బాబుగారు ఉండుంటే ఇలా జరగదు అని చెప్పి ఈ రోజుకి నాకు బాధగానే ఉంది. అందువల్ల బాబుగారు వేరండి, ఆయన వేరు అంతే. ఈయన చేసినట్టు ఈయన పరిపాలనా దక్షత తెలిసిన వ్యక్తి అండి అది.